పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ నెల పన్నెండో తారీఖున ఏదైతే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్, దాంతోపాటు సబ్ డివిజనల్ కార్యాలయాలు సంబంధించిన అంశం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ముప్పై రోజులు గడువు ఇచ్చిందో ఆ గడువు లోపు ఉన్నటువంటి అభ్యంతరాలు ఏమైనా ఉంటే తెలపండి అని ఈ ప్రభుత్వం ఇచ్చిన గడువు మేరకు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కాదు, అన్ని పార్టీలను కలుపుకుని ఆ యొక్క సమావేశం రామచంద్రపురం మున్సిపాలిటీ ఎదురుగుండా ప్రజా అభిప్రాయం సేకరణకి ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. చాలా సంతోషం. కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ జనసేన నాయకులు తప్ప మిగతా అన్ని పార్టీ నాయకులు కూడా ఆ యొక్క సమావేశంలో పాల్గొని ఈ యొక్క రెవెన్యూ డివిజన్ కానీ సబ్ డివిజన్ కార్యాలయాలు యథావిధిగా రామచంద్రపురం నియోజకవర్గంలోనే కొనసాగాలని వారు వారి అభ్యంతరాలని మీడియా ద్వారా తెలియపరచడం జరిగింది. దాంతోపాటు అందులో భాగంగా నిన్న ప్రెస్ మీటు ఏదైతే ఈ నియోజకవర్గంలో డిఫాక్టో ఎమ్మెల్యే కానీ డిఫాక్టో మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి వాసంశెట్టి సత్యం గారు, అంటే మంత్రి గారు తండ్రి గారు, దాంతోపాటు కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి పన్నెండో తారీఖు గల సమావేశం తప్పుపడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మిగతా పార్టీ నాయకులు అందరూ కూడా ప్రజల్ని తప్పుదోవలో నడిపిస్తున్నారనేది కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే కొన్ని దాంట్లో కూడా కొన్ని వ్యక్తిగతంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాస్తవానికి ఇక్కడ మేము వ్యక్తిగత వ్యాఖ్యలు పక్కన పెడితే ఎవరిని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కూటమి ప్రభుత్వమే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై ఏడో తారీఖున, నవంబర్ ఇరవై ఏడో తారీఖున, మరొకసారి చెప్తున్నా, నవంబర్ ఇరవై ఏడో తారీఖున ఒక గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. బహుశా ఇది వాళ్ళు చదివారో లేదో నాకైతే తెలియదు, కానీ మరొకసారి ఈ ఇరవై ఏడో తారీఖున ఏముంది ఆ గెజెట్ నోటిఫికేషన్లో అంటే, రామచంద్రాపురం రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి మూడు మండలాలు, అంటే సాధారణంగా ఈ రెవెన్యూ డివిజన్ ఐదు మండలాలతో ఉన్న రెవెన్యూ డివిజన్ని ఈ పరిధిలో ఉన్న మూడు మండలాలు మండపేట కానీ, రాయవరం కానీ, కపిలేశ్వరం కానీ, ఈ మూడు మండలాల్ని మేము రాజమహేంద్రవరం రెవెన్యూ డివిజన్లో కలపబోతున్నాం. ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఆ అభ్యంతరాల్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి ముప్పై రోజుల్లోగా మీ యొక్క అభ్యంతరాల్ని తెలపండి అనేది ఈ యొక్క నోటిఫికేషన్లో ఉంది. ఈ నోటిఫికేషన్ని ద్వారా మేము పన్నెండో తారీఖున ప్రజలకు తెలియాలి, ప్రజాభిప్రాయం సేకరించాలి. మూడు మండలాలు రాజమహేంద్రవరం వెళ్ళిపోతే ఉన్నటువంటి రెండు మండలాలతో డివిజన్ ఏ విధంగా కొనసాగుతుంది, దాని మీద మేము అభ్యంతరాలు తెలుపుతూ ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్ని యథావిధిగా కొనసాగాలి అనేది ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఆ యొక్క సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుచేత అంటే ఒకసారి రాష్ట్రంలో చూసుకుంటే దాదాపు డెబ్బై ఏడు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. ఈ డెబ్బై ఏడు రెవెన్యూ డివిజన్లకి ఎన్ని మండలాలు అనుసంధానం అయినాయి అంటే బహుశా కొన్ని మండలాలకి, కొన్ని రెవెన్యూ డివిజన్లకి ఐదు, తొమ్మిది, ఏడు, నాలుగు కన్నా పైబడి రెవెన్యూ డివిజన్ అన్నీ ఉన్నాయి. కేవలం నాలుగే నాలుగు రెవెన్యూ డివిజన్ ఉంది రాష్ట్రంలో. ఒకే ఒకటి ఏంటంటే అది కుప్పం నియోజకవర్గం. రెండు మండలాలతో రెవెన్యూ డివిజన్ అనేది ఎక్కడా లేదు అనేది ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. మరి దీన్ని తప్పుపడుతూ మీకు ఎవరు చెప్పారు, దేవుడి దగ్గర చెప్పారు అంటే ఒకసారి తెలుగుదేశం పార్టీ నాయకులు వారు ఏం మాట్లాడుతున్నారో ప్రెస్ మీట్లు పెట్టి ఒక అవగాహన తెచ్చుకుని మాట్లాడాలని కోరుతా ఉన్నా. దానికన్నా పన్నెండో తారీఖు ముందు ఎనిమిదో తారీఖున మేము ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఈ తీసుకుంటున్న నిర్ణయం మీద ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మన మన అభ్యంతరాల్ని, అభిప్రాయాల్ని ప్రభుత్వాన్ని తెలియపరచాలనే ఉద్దేశంతో మేము పన్నెండో తారీఖున ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేస్తామనేది ఎనిమిదో తారీఖున ఆ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దానికి రెండు రోజుల తర్వాత వాసంశెట్టి సుభాష్ గారు హుటాహుటిన ముఖ్యమంత్రి గారిని కలిసి ఆనాడు ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్ కొనసాగించిందని ఏదో మొక్కుబడిగా వారు వారి లెటర్ పైన లెటర్ పైన ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. సరే, ఇచ్చారు లేదో పక్కన పెడితే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యంతరాలు తెలిపిన తర్వాతే వాసంశెట్టి సుభాష్ గారు ముఖ్యమంత్రి గారికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? ఎందుకు ఆనాడు కేబినెట్ సమావేశం అనంతరం ఈ యొక్క గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది? మరొకసారి కేబినెట్ సమావేశం అనంతరం ఈ యొక్క గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఒక కేబినెట్ మంత్రిగా కేబినెట్ మంత్రిగా కేబినెట్ మీటింగ్ జరుగుతూ ఉంటే మీరు ఎందుకు అభ్యంతరాలు తెలపలేదు? ఎందుకు కింద స్థాయి వరకు గెజిట్ నోటిఫికేషన్ వరకు వచ్చేంత వరకు మీరు ఎందుకు వేచి చూశారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం. ఎందుకు అడుగుతున్నామంటే కేబినెట్ మీటింగ్ ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? నిద్రపోతున్నారా మీరు? జమీందారు సినిమాలు తీస్తా ఉన్నారా? అంటే ఒక పక్కన రెవెన్యూ డివిజన్ పోతా ఉంటే, ఈ ప్రాంత ప్రజల అస్తిత్వం కోల్పోతూ ఉంటే, అభిప్రాయ అభివృద్ధి విషయంలో ఈ ప్రాంతం వెనకడిపోతూ ఉంటే, ఈ ప్రాంతానికి
ఈ నెల ఎనిమిదవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రెస్ మీట్ పెట్టి ఈ యొక్క రెవెన్యూ డివిజన్ యొక్క కనుమరుగవుతున్న సందర్భంలో కేవలం వైఎస్ఆర్ పార్టీయే కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా కలిసి రావాలనే ఉద్దేశంతో పన్నెండవ తారీఖున ప్రజాభిప్రాయ సేకరణ అనే కార్యక్రమం నిర్వహించి ప్రజల తాలూకా అభిప్రాయాల్ని, అభ్యంతరాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ యొక్క సమావేశం నిర్వహించడం జరిగింది. అంటే కేవలం మేము ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఈ రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు అప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క లెటర్, ఈ యొక్క రిప్రజెంటేషన్ని ముఖ్యమంత్రి గారికి ఇచ్చారని చెప్తా ఉన్నారు. అంటే ఏంటి, ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్ యథావిధిగా కొనసాగించండి అనేది ఈ రిప్రజెంటేషన్ ఇచ్చామని చెప్తున్నారు. ఎప్పుడు ఇచ్చారు? పదవ తారీఖున వారు రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఎనిమిదవ తారీఖున మేము ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత. అంటే దీని ఉద్దేశం ఏం చెప్తుంది? ఏ గెజిట్ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది? నవంబర్ ఇరవై ఏడున. నవంబర్ ఇరవై ఏడున.